పాఠశాలల విలీనం చేయాలనే ఆలోచన ఉన్న సీఎం నాడు నేడు పేరుతో వేల కోట్లు ఎందుకు ఖర్చు చేశారని తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత ప్రశ్నించారు. ప్రభుత్వ చర్యతో పిల్లల హాజరు శాతం తగ్గిందని వెల్లడించారు. జులై పదిహేను లోపు రోడ్లు సుందరీకరించాలన్న సీఎం ఇప్పుడు జనం మధ్య తిరిగి రోడ్ల దుస్థితి తెలుసుకోవాలని హితవు పలికారు.
నువ్వు విలీనం చేస్తానని కాన్సెప్ట్ నీ మైండ్లో ఉండేటప్పుడు నాడు నేడు అని చెప్పి అన్ని వేల కోట్ల రూపాయలు ప్రోగ్రామ్ అక్కడ వాళ్ళకి వాటిని బాగు చేయించడం కానీ ఇవన్నీ ఎందుకు పెట్టావు? అంటే మూడో తరగతి కుర్రోడు మూడు కిలోమీటర్ల దూరం నడవగలడా? నేను ఒకటే బాధపడుతున్నా, ఈ రోజు ఆడపిల్లలు కూడా చాలా మంది ఈ రోజు స్కూల్కి పంపించడం మానేస్తున్నారు ఇంట్లో తల్లిదండ్రులు. మొన్నటి మొన్నటికి ఒక సర్వేలో పదకొండు లక్షల మంది పిల్లలు డ్రాప్ అవుట్స్ ఉన్నారు. అందులో గడప గడపకి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కాదు కానీ ఈ రోజు గుంత గుంతకి వైఎస్ఆర్సీపీ అన్నట్టుగా ఉంది ఈ రోజు పరిస్థితి. మొన్న వాహన మిత్ర అనే కన్నా వాహన రిపేర్ పథకం పెట్టుకుని ఉంటే ఇంకా బాగుండేదేమో, పదివేల రూపాయలు కనీసం ఆటోలు రిపేర్ చేయించుకోవడానికైనా ఉపయోగపడతాయేమో. జూలై ఫిఫ్టీన్త్ లోపు అన్ని గోతులు పూడుస్తానని చెప్పిన వాడు ఈ రోజు ఆ గోతుల గురించి ఎక్కడ కూడా మాట్లాడకుండా ఇంట్లోంచి కూడా బయటకు రావట్లేదు. ముఖ్యమంత్రి కూడా ఈ రోజు చార్టెడ్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు మానేసి రోడ్డు మీద తిరుగుతా ఉంటే పరదాలు లేకుండా జనాలు తిట్టే తిట్లు కానీ ఆ గోతుల్లో పడే వాహనాలు కానీ చూసే సౌలభ్యం ఉంటుంది.